దేశ సేవలో ఎందరో మహానుభావులు, అందరికీ ఆత్మీయ సలాం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఈ యువతరాన్ని చూసి. కాబట్టి నేను ఒకటి మాట్లాడుకుందాం అనుకున్నా, కానీ మిమ్మల్ని చూసి మాటను మారుస్తున్నా. విప్లవాలు రానిదే విజయాలు రాలేదు. ఇది చరిత్ర చెబుతున్నటువంటి సత్యం. కదలిన ఈ యువతరం తరలి వచ్చింది ముస్లిం ఐక్యవేదిక కోసం. ఇది మార్పుకు గొప్ప సంకేతం. చేతులు కలిపి అడుగులు వేస్తే ఖచ్చితంగా సామాజిక అభివృద్ధి సాధ్యం. అందుకే తరలి వచ్చిన యువతరానికి ఆత్మీయ ఆహ్వానం పలుకుతూ ఒకే ఒక్క మాట చెప్పదలుచుకున్నా, ఈరోజు మీరు చేసే త్యాగాలు రేపటి చరిత్రలో సువర్ణాక్షరాలు ఇన్షాల్లా ఖచ్చితంగా ఉంటాయి. ఇక ముస్లిం ఐక్యవేదిక ముక్కలుగా ఉన్నటువంటి ముస్లిం సామాజిక వర్గాన్ని ఒక్కటి చేసి సంపూర్ణ సామాజిక అభివృద్ధి ధ్యేయంగా ముస్లిం ఐక్యవేదిక రాష్ట్రంలో పనిచేస్తుంది. మీకు అందరు కూడా చాలామందికి తెలిసిన విషయమే. నేను నా మాటలు సమయాభావం లేనందువల్ల షార్ట్లో ముగించేస్తా. సోదరులారా, పెద్దలారా, చిన్నలారా, అందరూ కూడా గత 5-6 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో నిర్విరామంగా పగలనక రాత్రనక ఎండనక వాననక ఎంతోమంది సోదరులందరూ కూడా తమ యొక్క కుటుంబాలను, వ్యక్తిగత పనులను అన్నిటిని కూడా త్యాగం చేసి సామాజిక అభివృద్ధి ధ్యేయంగా ముస్లిం ఐక్యవేదికలో పనిచేస్తున్నారు. వీరందరి ఆకాంక్ష, కోరిక ఒకటే, మనం బాగుండాలా, మన ముస్లిం సమాజం బాగుపడాలి. ఎందుకంటే ఈరోజు ఒకవైపు ఒకరోజు ఈ దేశానికి నవాబులుగా ఉన్నటువంటి ముస్లింలు ఈరోజు నిల్వ నీడలేని గరీబులుగా మారిపోయారు. దానికి ప్రధాన కారణం ఎంతో పటిష్టమైనటువంటి మన ముస్లిం సామాజిక వర్గం ఇటు పార్టీలలో, ఫిర్కా జమాతులలో ముక్కలు ముక్కలుగా విడిపోయి స్వార్థ ప్రయోజనాలతో సామాజిక వర్గాన్ని సర్వనాశనం చేసేసారు. నేను ఆ పార్టీ, నేను ఈ పార్టీ, నేను ఈ జమాతే, నేను ఆ జమాతే అని. అల్హమ్దుల్లా మనకి ఇష్టం వచ్చినటువంటి పార్టీలలో ఉందాం, మనకి ఇష్టం వచ్చినటువంటి ఫిర్కా జమాతుల్లో ఉందాం. కానీ మనం వ్యక్తిగతంగా పార్టీలలో కొనసాగుతూ, వ్యక్తిగతంగా ఫిర్కా జమాతులలో కొనసాగుతూ వాటి సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేయడం వల్ల మనము సామాజిక అభివృద్ధికి ప్రధాన కారకాలైనటువంటి అవసరాలు, సమస్యలను గాలికి వదిలేసాం. తదనుగుణంగా మనం అభివృద్ధికి నోచుకోకుండా అధపాతాళం వైపు వెళ్తున్నాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత 70 సంవత్సరాలు, 80 సంవత్సరాల కాలంలో రెండు విధాలుగా మనం నష్టపోయాం. ఓవైపు వివిధ రాజకీయ పార్టీలు కేవలం ముస్లిం సామాజిక వర్గాన్ని ఓటు బ్యాంకుగా వాడుకొని ఎలక్షన్ల ముందు బాయ్ బాయ్ అంటారు, ఎలక్షన్ల తర్వాత బాయ్ బాయ్ అంటారు. ఆ విధంగా తయారయ్యారు. ఎందుకంటే మనకు అభివృద్ధిలో మనకు వాటా లేదు, సంక్షేమంలో వాటా లేదు, మన హక్కులను ఇచ్చే నాదులు లేదు. ఎందుకంటే మనకు వ్యతిరేకంగా ఆ విధంగా చట్టాలను రూపుదిద్దుకుంటాయి. ఎందుకంటే మనము బలమైనటువంటి రాజకీయ శక్తిగా ఎదగలేకపోతున్నాం.
అది బాహ్యంగా ఆ రకంగా అయితే, అంతర్గతంగా నేను తబ్లీగీ జమాత్, నేను అహ్లదీ జమాత్, నేను సున్నతుల్ జమాత్, అల్హమ్దుల్లా ఏ జమాత్లో ఉందాం, మనం అందరూ కూడా ఒక అల్లాను పూజించే వాళ్ళం, ఒక నబీ గారి ఉమ్మతులం, ఒకే ఖురాన్ హిదాయత్ మార్గంలో వెళ్ళేవాళ్ళం, ఒకే షరీయత్ ప్రకారం మనం నడుచుకునేవాళ్ళం. కానీ మనం ఈ యొక్క వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల వల్ల మనం ఇటు పార్టీలకు, ఈ ఫిర్కా జమాతులకు, సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేయడం వల్ల సామాజిక ప్రధాన కారకాలైనటువంటి విద్య, వైద్యం, న్యాయం, ఉపాధి, మహిళా సాధికారికత, యువజనాభివృద్ధి, అదేవిధంగా సామాజిక ప్రధాన అవసరాల సమస్యలను గాలికి వదిలేసాం. పార్టీ సోదరులు అల్హమ్దుల్లా ఉందాం, మనకు నచ్చిన పార్టీలలో, నచ్చిన ఫిర్కాల జమాతులలో ఉందాం, కానీ సామాజిక అవసరాలు సమస్యలు అయినప్పుడు ఒకటి అవుదాం. అవుతున్నామా మనం? కాదు. అదే ఇతర సామాజిక వర్గాలు చూడండి, మనకంటే అత్యల్ప సంఖ్యాకంగా ఉన్నటువంటి సామాజిక వర్గాలు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, దేశంలో కానివ్వండి, సొంత స్కూళ్ళను కలిగి ఉన్నారు, సొంత హాస్పిటల్ని కలిగి ఉన్నారు, సొంత పార్టీలను మనల్ని ఎస్సీ ఎస్టీ బీసీలను కలిపి వాళ్ళు రాజ్యాధికారంలో ఉన్నారు. కానీ మనము majority people of this India, మనము మైనార్టీస్ ఉండి కూడా మనము ఆ స్టాండ్ ఎందుకు తీసుకోకూడదు? మనకు వ్యతిరేకంగా చట్టాలు రూపొందించుకున్నట్టుగా రాజకీయ బలమైన శక్తిగా మనం ఎందుకు ఎదగకూడదు? ఇతర సామాజిక వర్గాల పిల్లలు బాగా చదువుకొని వాళ్ళు డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు అవుతున్నప్పుడు మన పిల్లలు చదువుకు నోచుకోకుండా ఆర్థికంగా వెనకబాటు తనంతో ఉండి డాక్టర్లు, లాయర్లు కాకుండా డ్రైవర్లు, మెకానికులు, చిన్న చిన్న తోపుడు బండ్లు పెట్టుకోవాలిగా ఎన్ని రోజులు? మనం కూడా మన పిల్లల్ని చదివించాలి, మన పిల్లల్ని కూడా ప్రయోజకులు చేయాలి. కాబట్టి మనం సామాజిక అవసర అభివృద్ధికి ప్రధాన కారకాలైనటువంటి విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ చైతన్యంతో పాటు సేవా కార్యక్రమంలో మనం అందరూ కూడా ఉమ్మడిగా చేతులు కలిపి ఎప్పుడైతే అడుగులు ముందుకు వేస్తామో అప్పుడే సామాజిక అభివృద్ధికి కదలిక వస్తుంది. అందుకు మనం ఏం చేయాలంటే మన సామాజిక వర్గంలో ఉన్నటువంటి అన్ని రకాల ప్రముఖులను ఏకం చేసే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ముస్లిం ఐక్యవేదిక అదే చేస్తుంది. మనం మనకు నచ్చినటువంటి వర్గంలో ఉందాం, రంగంలో ఉందాం, కానీ మనకు తోచిన సహాయాన్ని సామాజిక వర్గానికి అందిద్దాం. తద్వారా ఎడ్యుకేషనల్గా మనం ఏమనొచ్చు. ఇక్కడ ఇప్పుడు మన యంగ్స్టర్స్ ఉన్నారు, వీళ్ళ గురించి చెప్పాలంటే యువజనాభివృద్ధి ఖచ్చితంగా కావాలి. ఈరోజు దేశంలో కూడా ప్రభుత్వాల యొక్క ప్రజా వ్యతిరేక పరిపాలన వల్ల దేశంలో అతిపెద్ద ప్రధాన సమస్య నిరుద్యోగ సమస్య. ఎంతోమంది యంగ్స్టర్స్కి కొన్ని లక్షల మంది ప్రతి ఏటా విద్యాభ్యాసాన్ని అభ్యసించి వాళ్ళు జాబ్కి ఎలిజిబుల్ అయినా కూడా జాబ్ ఇచ్చే స్టేజ్లో ప్రభుత్వాలు లేవు. కాబట్టి అది కాకుండా మన ముస్లిం సామాజిక వర్గం వస్తే మనం అసలే మనము పేద మధ్యతరగతి కుటుంబాలు, దారిద్ర్య రేఖకు దిగువన జీవిస్తున్నాం. మన వాళ్ళకు అంతంత మాత్రం చదువు, మనకు రిజర్వేషన్ లేవు. అదే రిజర్వేషన్ ఉంటే మన పిల్లలు కూడా మా డాక్టర్లు, లాయర్లుగా ఎదుగుతారు. అదే రిజర్వేషన్ ఉంటే వాళ్ళు కూడా చట్టసభలో వెళ్తారు. అదే రిజర్వేషన్ ఉంటే వాళ్ళకి జాబులు కూడా వస్తాయి. కాబట్టి మనం యువజనాభివృద్ధి కూడా అదేవిధంగా పెద్దపీట వేయాలి. అదేవిధంగా హెల్త్ పరంగా కానివ్వండి, మెడికల్ క్యాంప్స్ కానివ్వండి, బ్లడ్ డొనేషన్స్ కానివ్వండి, అదేవిధంగా మహిళా సాధికారిక పరంగా మన మహిళలు కూడా ఏ రంగంలో కూడా తీసిపోరు, వాళ్ళని కూడా ముందుకు తీసుకొని రావాలా. అదేవిధంగా మన సామాజిక ప్రతి నియోజకవర్గంలో మన కనీస అవసరాలు ఉన్నటువంటి ఈద్గాలు, ఖబరస్థాన్లు, షాదీమాలు, ముసాఫిర్ఖానాలు ఏవైతే these are our common things. మనకు ప్రతి ఊర్లో మనకు ముస్లిం సమాజానికి కావాల్సిన అవసరాలు ఇవి. మనం ఇవి సాధించుకోవడానికి మనం అందులో ఒకటి అవ్వాలి. అట్ the same time ముఖ్యంగా వీటన్నిటిని కూడా కంపారిజన్, ఈక్వేషన్ అండ్ క్యాలిక్యులేషన్ వేసుకొని కంపారిజన్ చేసుకుంటే there is only one solution. ఏంటంటే ఈ దేశంలో నవాబులుగా ఉన్నటువంటి మనము గరీబులుగా మారిపోవడానికి ప్రధాన కారణం రాజకీయంగా మనకు అణగదొక్కడం. సో మనం ఎందుకు గల్లీ నుండి ఢిల్లీ వరకు నాయకులుగా ఎదగకూడదు? మనం ఎందుకు మనకు వ్యతిరేకంగా ఎక్కడైతే చట్టసభల్లో చట్టాలు రూపుదిద్దుకుంటున్నాయో అక్కడ మన వ్యక్తులను పంపి అదే చట్టాలను రూపుమాపి మనకు అనుకూలంగా చట్టాలను మనం ఎందుకు రూపుదిద్దుకోకూడదు? కాబట్టి మనలో కూడా ఖచ్చితంగా రాజకీయ చైతన్యం రావాలి. నేను ఇంతకుముందే చెప్పా, మనకన్నా తక్కువగా అల్పసంఖ్యాకంగా ఉన్నటువంటి సామాజిక వర్గాలు కూడా SC, ST, BC, minority, Christian, ముస్లిం సోదరులు పెట్టుకొని వాళ్ళు రాజ్యాధికారంలో ఉన్నప్పుడు మనం ఆ స్టాండ్ ఎందుకు తీసుకోకూడదు? మనం ఎందుకు రాజకీయ బలమైనటువంటి శక్తిగా ఎదగకూడదు? మనం కూడా లౌకికవాదులను ఏకం చేసి మనం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ సోదరులతో మనం ఎందుకు రాజ్యాధికారం వైపు వెళ్ళకూడదు? మనం సామాజిక అభివృద్ధి సాధించాలంటే సామాజిక వర్గంలోని అన్ని రంగాల ప్రముఖులు ఏకమై సామాజిక వర్గంలోని అన్ని విధాలుగా మనం పనిచేసినప్పుడే ఇటు విద్యాపరంగా, వైద్యపరంగా, న్యాయపరంగా, మహిళా పరంగా, యువజన పరంగా, ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, ప్రతి పరంగా మనం ముందడుగు వేస్తాం. కాబట్టే ఇన్ని ఒక సుదూర ప్రయాణం, మన జీవితాలు నాశనం అయిపోయాయి, మన పిల్లల బంగారు భవిష్యత్తు కన్నా ఒక పటిష్టమైనటువంటి సేవా పునాదిని వెయ్యాలనే ఒకే ఒక తపనతో రాష్ట్ర నలుమూలల ముస్లిం ఐక్యవేదిక పనిచేస్తుంది. మీకు ఇప్పటికే ముస్లిం ఐక్యవేదిక పట్ల మొత్తం సంపూర్ణ అవగాహన ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి నా ఆత్మీయ యువకులు, నా సోదరులకు అందరికీ చెప్తున్నా, దేశ అభివృద్ధి మీ భుజాల మీద ఉంది. అదేవిధంగా ముస్లిం సామాజిక అభివృద్ధి కూడా మీ భుజాల మీదనే ఉంది. ఎందుకంటే యువతరం తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. ఎంతటి కష్టాన్ని కూడా అసాధ్యాన్ని సుసాధ్యం చేయగల శక్తి కేవలం యువతరం కింద ఉంది. ఈరోజు ఇంతమంది యువకులు వస్తుంటే వాళ్ళలో నన్ను చూసుకుంటున్నా, ఎందుకంటే మేము కూడా బ్యాక్ బెంచెర్స్ నుండి వచ్చిన వాళ్ళమే. కానీ ఈరోజు కానీ మనం మన సామాజిక వర్గం కోసం పడిపోయాం, తొక్కేశారు, అధఃపాతాళానికి తొక్కేశారు. అందుకే చెప్తున్నా, నిలబడదాం, బలపడదాం, గళాన్ని పెంచుదాం, బలాన్ని చూపెడదాం, సంపూర్ణ రాజకీయ చైతన్యం వైపు అడుగులు వేద్దాం, సంపూర్ణ సామాజిక అభివృద్ధి ఖచ్చితంగా సాధిద్దాం. సాధిద్దామా ఇన్షాల్లా? చెప్పాలా, సాధిద్దామా ఇన్షాల్లా? దీనికోసం ఎంతటి త్యాగాలకైనా నేను సిద్ధం. మీరు సిద్ధమా? విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయ చైతన్యం, మహిళా సాధికారికత, యువజన అభివృద్ధి కోసం, మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, ఈ దేశ ప్రగతి కోసం, దేశ అభివృద్ధి కోసం చివరి శ్వాస వదలడానికి కూడా ఐక్యవేదిక సిద్ధం. మీరు సిద్ధమా? ఇన్షాల్లా. అల్లాహ్ ఖబూల్ ఫర్మాయ్. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.